హాయ్ అండి, hello, welcome back to Bhargavi Telugu vantalu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి కొమురవెల్లి మల్లన్న బోనాల వ్లాగ్ అండి. మేమైతే కొమురవెల్లి మల్లన్నకైతే బోనాలు చేస్తూ ఉంటాము. మేమైతే ఫ్యామిలీ అంతా కలిసి కొమురవెల్లి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మా బావగారు వాళ్ళు అయితే కొమురవెల్లిలో అయితే మాకు కలిశారు. మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ రష్ అండి, అందుకే లోపలైతే పార్కింగ్ కూడా లేదు, ఫుల్ అయిపోయింది పార్కింగ్. ఇక ఒక వెహికల్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకో వెహికల్ వచ్చేసి మేము కిలోమీటర్ గుడికి కిలోమీటర్ యువతలనే పార్కింగ్ చేసాము. మా బావగారు వెహికల్ అయితే ఒక వెహికల్ తీసుకొని వెళ్తున్నాము. అందులో సామాన్లన్నీ పంపించేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. గుడికి కిలోమీటర్ ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ రష్ అన్నట్టు. మేము ఇప్పుడు కాదు వెళ్ళింది, ఉగాది ముందు వచ్చే సండేకి వెళ్ళాము. ఆ రోజు మొత్తం ఫుల్ రష్, చాలా అంటే చాలా మంది వచ్చారు. అయినా కొమురవెల్లి బోనాలు శివరాత్రి నుంచి ఉగాది లోపు చేస్తారంట అండి బోనాలు. కొంతమంది అయితే ఎవ్రీ సండే చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. కొంతమంది ఇష్టాల ప్రకారం అయితే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చేసి ఏమంటే రూమ్ తీసుకున్నాము. ఇక్కడ రూమ్కి అయితే కిరాయికి ఇస్తారు. మా రూమ్ వచ్చేసి 500 అండి వన్ డే వచ్చేసి. కొంతమంది రూమ్ తీసుకోకుండా బయట కూడా బోనాలు చేస్తారు. మేమైతే రూమ్ తీసుకొని బోనాలు రూమ్లోనే చేస్తాము. ఇక్కడ వచ్చేసి రూమ్ తీసుకున్న తర్వాత మేమైతే షాపింగ్కి వచ్చేసామండి బయటికి, దేవుడి బోనాలు అవి తీసుకుందామని చెప్పేసి అని. ఇక్కడ మేము వచ్చేసి ఎవ్రీ ఇయర్ కుండలోనే బోనం చేస్తాము. ఈసారి వచ్చేసి ఇలా రాతండి బోనాలలో చేద్దామని చెప్పేసానని తీసుకుంటున్నాము. ఒకసారి తీసుకున్నామంటే అవే ఎవ్రీ ఇయర్ ఉంటాయి కదా అని చెప్పేసి అని ఈసారి అయితే ఇలా తీసుకున్నామండి. ఇవి వచ్చేసి 2 సెట్లు వచ్చేసి 350 300 పడ్డదండి. కానీ మామూలు పలచటి అవి మనం తీసుకునే అయితే మనం ఎక్కడి నుంచి వెళ్తున్నామో అక్కడి నుంచే తీసుకొని వస్తేనే బెటరు. ఇక్కడైతే కొమురవెల్లిలో అయితే ఫుల్ కాస్ట్ ఉంటాయి ప్రతి ఒక్కటి. మేము ఇవి తీసుకున్న తర్వాత ఇంకా దేవుడికి కావాల్సినవి పసుపు కుంకుమ అవి కూడా తీసుకున్నాము. షాపింగ్కి వచ్చేసి మా తోటి కోడలు అలాగే మా అత్తయ్య, మా పెద్ద ఆడపడుచు అయితే మేము కలిసి వచ్చామండి షాపింగ్కి అయితే. ఇక అందరూ రూమ్లో కూర్చున్నారు. ఇక అవన్నీ తీసుకున్న తర్వాత దేవుడికి పట్నానికి సంబంధించిన వస్తువులు అయితే తీసుకుంటున్నాము. పసుపు కుంకుమ అలాగే ఆకుపచ్చ ఇవైతే తీసుకుంటున్నామండి. పట్నానికి ఇవి మెయిన్ అన్నట్టు.
ఇవి కూడా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తేనే బెటర్ అండి. వీళ్ళు 10 రూపాయలకి అమ్మేది కాస్త 20 రూపాయలు 30 రూపాయలకి అమ్ముతున్నారు ప్రతి ఒక్కటి. అలాగే ఇక్కడ దేవుడికి వచ్చేసి ఇలా కూరగాయలు అయితే వండుతారండి దేవుడికైతే. ఇక్కడ వచ్చేసి మేమైతే వంకాయలు, ఆలు, పచ్చిమిర్చి, కొంచెం అంత గుమ్మడికాయ తీసుకున్నాము. ఇవన్నీ కలిసి దేవుడికైతే వండుతారు. వీడియో అనేది మాకు కూడా గుర్తుంటుంది అని చెప్పేసి అని వీడియో తీశానండి. మీరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది పెట్టడానికి కూడా, ఏమనుకోకండి. ఇక్కడ మా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. మేమైతే రూమ్ వచ్చేసి గుడి దగ్గరలోనే తీసుకున్నామండి. ఒకవేళ దర్శనానికైనా లేటు కాదు నడవడానికి అని చెప్పేసి గుడి దగ్గరలోనే రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే ఇక్కడ బోనాలకు వచ్చేసి పూలు కూడా తీసుకుంటున్నాము. ఒక దండ వచ్చేసి 10 రూపీస్ అండి. అలా 4 దండలు అయితే తీసుకున్నాము 4 బోనాలకి. అలాగే ఇస్త్రాకులు కూడా అంతే, ఒక ఇస్త్రాకు వచ్చేసి 10 రూపీస్ అండి. మనం ఏదైనా సరే అనుకొని ఇంటి దగ్గర నుంచే తీసుకొని రావాలండి. ఇవి ఇక్కడైతే ఫుల్ కాస్ట్ ఉంటాయి. కొమురవెల్లిలో వచ్చేసి బోనాలు అయితే కట్టెల పొయ్యి మీదే చేస్తారండి. అలాగే ఇక్కడ కట్టెలు కూడా అమ్ముతారు.
ఈ కట్టెల పోగు వచ్చేసి ఒకటి 30 రూపీస్ అండి. మేమైతే 2 తీసుకున్నాము. ఇక నైవేద్యాలు అలాగే అన్నం కూర ఇవన్నీ వండడానికి అని చెప్పేసి అని 2 పోగులు అయితే తీసుకొని రూమ్కి వచ్చాము.
ఎప్పటికి ఉంటాయి ఇక. అవి ఇప్పుడు బోనాలకి అక్కడికి వస్తే మనం వారించుకోవాలి అంతే ఇక. దాన్ని వాడద్దు ఇక.
ఇక మేము ఏమేమి తీసుకున్నాము అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాం అన్నట్టు.
వావ్, తక్కువకే వచ్చింది. మంచిగా అవి పలచగా ఉన్నాయి.
ఇక్కడ మేమైతే ఇక అవన్నీ చూపించేసిన తర్వాత అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ బోనాలు అయితే చేస్తున్నామండి దేవుడికైతే. ఒకటి పరమన్నం, ఇంకోటి వచ్చేసి పచ్చన్నం, పసుపు వేసి అన్నాన్ని అయితే రెడీ చేస్తారు. మా అక్క అయితే ఇంటి దగ్గర నుంచి అయితే భోజనం తీసుకొని వచ్చారండి. ఇక వీళ్ళందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. మేమైతే ఫాస్టింగ్ తోటే బోనాలు అయితే చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము ఉండే రూమ్ దగ్గర అండి. ఇవి మొత్తం రెంట్కి ఇచ్చేస్తారు. వీళ్ళు వచ్చేసి వన్ డే వచ్చేసి ఆ రూమును బట్టి, అలాగే రూమ్లో దిగే వాళ్ళ జనాలను బట్టి కూడా వీళ్ళు అమౌంట్ అనేది అయితే తీసుకుంటారు. కావాలంటే బయట కూడా బోనాలు చేసేటోళ్ళు ఉంటారు, కానీ మేమైతే రూమ్లోనే తీసుకొని అలా మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళ నుంచి అయితే అట్లా ఆచారం ఉందంట, రూమ్లోనే చేస్తారు అని చెప్పేసి అని అట్లా రూమ్ అయితే తీసుకున్నాము. కొంతమంది అయితే బయటనే చేస్తారు, వాళ్ళకి అదొక ఆచారం అన్నట్టు బయటనే దేవుడికైతే బోనం అయితే బయటనే చేస్తారు. ఇక్కడ వచ్చేసి బోనం అయితే రెడీ చేస్తున్నామండి. పరమన్నం వచ్చేసి, పరమన్నం కాదు ఇది పచ్చన్నము.
ఇప్పుడు ఈ అన్నం ఉడికేటప్పుడు దాంట్లో కొంచెం అంతా పసుపు అయితే వేసుకోవాలి. ఫస్ట్ నీళ్ళల్లోనే వేసుకోవాలండి, కానీ మేము ఇక్కడ మర్చిపోయాము. అందుకని ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ ఉన్నప్పుడైతే మేము ఇక్కడ పసుపు అయితే వేస్తున్నాను. అంటే నాకు కూడా ఫస్ట్ టైం అండి కొమురవెల్లి మల్లన్న బోనాలు చేయడం, అందుకనే వీడియో తీస్తున్నాను, గుర్తుంటుంది కదా అని చెప్పేసి అని. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య చేస్తున్నారు, మేమైతే ఫస్ట్ టైం ఇది. మేము అందరం కలిసి తోటికోడలు అందరం కలిసి చేయడం అయితే ఇప్పుడైతే మాకు తెలిసింది ఎవ్రీ ఇయర్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే. ఈ వీడియో చూసి కూడా మేమైతే నేర్చుకుంటాము అనేది అయితే మాకు ఐడియా ఉందండి. ఇక్కడ వచ్చేసి మేమైతే బోనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక లోపలికి వచ్చేసి కాసేపు అయితే ఫ్యాన్ గాలి కూర్చుందామని చెప్పేసి అని లోపలికైతే వచ్చామండి. ఇక బోనాల తర్వాత మనం మామూలుగా రైస్ కూడా దేవుడికి పెట్టాలన్నట్టు, అలాగే రైస్ అలాగే కర్రీ కూడా వంకాయ ఆలు అవన్నీ మిక్సింగ్ చేసి కర్రీ అయితే వండుతారన్నట్టు. ఇక అవి కూడా మేము పొయ్యి మీద అయితే పెట్టేసాము. ఇంకా అలాగే ఇక్కడ మేము ఫాస్టింగ్ తోటి ఉన్నామని చెప్పేసి అని ఇక్కడ ఇలా కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా అందరం కూర్చొని కొద్దిసేపు అయితే కూల్ డ్రింక్స్ తాగాము. ఎట్లయినా సరే అందరు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. మేమైతే ఇలా వెళ్తామండి కొమురవెల్లికి అయితే అందరం కలిసి.
మళ్ళీ ఇప్పుడు కింద పెట్టమంటావా?
ఇక్కడైతే మేమైతే బోనాలను అయితే ఇట్లా పూజిస్తున్నామండి. మామూలు బోనాలకైతే ఇలా అలంకరణ అనేది చేస్తున్నాము. ఇలా సున్నం రాసి బొట్లు పసుపు కుంకుమ ఇలా పెట్టయితే అలంకరిస్తున్నాము బోనాలను అయితే. మాకు ఎలా చేయాలి అనేది అయితే మా అత్తయ్య చెప్తున్నారు పక్క నుండి. ఇక మేమైతే చేస్తున్నాము. బోనాలు అయితే మేమైతే టెంపుల్కి ఏం తీసుకెళ్ళమండి, మామూలుగా ఇంట్లోనే అంటే గదిలోనే ఇలా పట్నం అయితే వేయించుకుంటాము బోనాల దగ్గర దేవుడికి పెట్టేసి.
నేను ఆడ తీసుకుంటే నాకు రాసుకుంటే
దాంట్లో పేపర్ ఉంటే దాంట్లో కొంచెం కుంకుమ ఏదైనా వేయండి.
ఒకటి
వాళ్ళు పట్నం వేస్తారు కావాలి ఇప్పుడు అదంతా.
ఒకటి పెడితే ఒకటి పెడతా కదా.
పిండి.
ఏం పిండి?
పిండితోని ముగ్గేసి దానిపై నుంచి కుంకుమ పసుపు
బియ్యం కదా.
మంచిగా ఉంటుంది బిందె.
మరేది రాదు గిన్నె.
వేయి.
అదే
కళ్ళలో పడుతుంది. రెండు బోనాలకు వచ్చేటట్టుగా కదా.
ఇది కొంచెం లావటి కింద
ఇంకా ఫ్యాన్ బంద్ చేయవా రైషు? మమ్మీ అవును ఫ్యాన్ బంద్ చేయి.
పెట్టకంటుంది కదా, కుదిసిన కొట్టాను అంతే.
అదటి జరుపుకో, ఇది ఇటు పెడతా.
అంటే ఏ ముగ్గేసినాయి కదా,
ఏమో కానీ ఏదైతే ముగ్గు ఉండాలంతే.
ఇది కొంచెం లావటి, ఇది లావటి కింద అంట, కింద అన్నాక
ఫ్లవర్ అయ్యే
కింద ఎందుకక్క? కింద కూడా అన్నాలా?
కింద పెట్టు పెట్టు పెట్టు.
కుండలైతే మంచిగా పడతాయి.
ఇప్పుడు ఇది మనం మళ్ళీ మల్లన్న దేవుడికేనా?
ఇది కూడా మంచిగానే ఉంది కదా.
ఇక మళ్ళీ దేవుడికి ఇవి కడిగి బోర్లిచ్చిన వాటి ముట్టనే వద్దు,
ఇప్పుడు మనం ఇక జీవితాంతం వాడచ్చు. ఇది
ఏది వాడద్దు. ఇలా
నేనేమనుకున్నా అంటే మనం ఇంట్లో పాలు పొంగించుకోవడానికి అట్లానేమో అని.
పాలు పంపించడానికి కాదు.
పిన్ని రెండు
ఇక మల్లన్నకి ఏది అన్ని కొత్త కొత్త చేసి పెడతారు.
ఒకట రెండు పెడతారట, రెండు ముగ్గులు కదా ఒకట.
ఫస్ట్ అట్లా వేస్తారు కదా
మట్టి బిడ్డల కాలికి పిండుకొని పెడతారు.
ఇక్కడ పెద్దగా అయింది అక్క, ఇటు కూడా వస్తుంది కదా.
కొబ్బరికాయ కావాలి కదా మరి.
ముగ్గేస్తారు కదా అంటున్నా.
కొబ్బరికాయలు రెండు కావాలి.
ఇట్లా
ఏమే
గీ నుంచి పోతుంది.
పద్మం పద్మమా
నేను తెచ్చిన రెండు కొబ్బరికాయలు తెచ్చిన.
గమ్ములు చేయాలి ఇట్లా.
రెండు తెచ్చింది.
ఓ Bhargavi, ఇగో ఇక్కడ కొంచెము ఇట్లా ఇస్తారు కదా ఇట్లా. ఇగో ఎనిమిది సాస్త్రం దిక్కు
పద్మం పద్మం
ఇగో ఎనిమిది పూలు వస్తాయి చూడు.
ఏమైందిరా? ఏడైతే సైకిల్ పట్టుకున్నావు?
చాలు గట్లా గదా గదా గట్లా ఇక పెట్టు బొట్లు.
ఏమి బాధ వచ్చింది?
అదే ఇట్లా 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 అని
ఇది ఇట్లా గద వేస్తారు కదా అట్లా.
అదే అదే అదేసింది కమలం వేసింది మళ్ళీ అది కూడా వేయాలి.
ఎవరిది ఫోన్ అది? రాకరా
అది
ఎర్ర తాత ఏందన్న ఇంకొకటి ఏందో ఒకటి తాత.
పెద్దదాట చేసుకోవచ్చు.
దేవుడు కావాలి.
ఇగో రెండే ఉన్నాయి, ఇది పైన కడతారా?
దీనికి దానికి ఇంకేం రాచాలి
ఇప్పుడు దీనికి గంట పెట్టొచ్చా అక్క? గంట పెట్టొచ్చా దీనికి?
పెట్టచ్చు, మనం తినదే కదా.
దగ్గర
రెండు తుల్ల పూలు ఉంచమంట అత్తమ్మ, తుల్ల పూలు
వికి వికి ఈ ఫోన్
తీయాలా మరి రెండు?
ఏ వదిలే
ఇళ్ళకెళ్ళి తీయరాదే మరి.
అదే
12,000 అడుగుతాడు. ఇది 600.
టైం వచ్చింది.
దగ్గర దగ్గర పెట్టాలి. చెప్పు
ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఆమె అగంలో పోతున్నట్టుంది వేద్దాం వేసినట్టు.
ఈయన కూర్చుంటుందా సామి? కిరాయి వచ్చింది లెక్క. ఒక రోజు ఖాళీ ఉండొద్దు.
ఇప్పుడు మనం కాదంటే ఇప్పుడు వేరే వాళ్ళు రాలేదనుకో లాసే కదా, ఎందుకు పోతా అన్నట్టుగా.
కొంచెం ఇది కొంచెం వెనక్కి జరపాలి అక్క, లేకపోతే దానడం ముందుకన్నా
ఇప్పుడు మనం మొత్తం మళ్ళీ ఆడనే ఆగుతుంది.
ఇప్పుడు రేపు ఉండదు ఇక.
కరెక్టే ఉందా?
ఈ రోజు నిన్న
ఇది కొంచెం వెనక్కి జరుపుతుంది కదా.
దీపాలు తెచ్చింది అది తెచ్చింది.
మంగళారతి తెచ్చిన, మంగళారతి అయిపోయింది.
అబ్బా లేవవా?
ఎందుకు?
ఈ షీట్ చేస్తా. అమ్మ రెండు అట్లా చాలా, ఇంకా రెండు ముట్టిమంటావా? ఇంకా రెండు ముట్టిమంటావా?
జగను.
అయ్యే.
ఎటు కూర్చో బా, నేను ఎటు కూర్చో, ఈయన దగ్గర కూర్చో.
అగరబత్తి.
ఈ రెండు టికెట్లు దేనికి?
అదే అదే.
ఇదేంటి?
అది బోనం.
అగరబత్తి పెట్టండి.
వాటర్ బాబా, అది గ్లాస్ ఎండ బియ్యం పోసి, బియ్యం పోసి
ఎంత ఉంటే చూస్తా ఉంది, నాకు తెలుస్తుంది అలా.
లైటింగ్ రావట్లేదు.
గ్లాస్ ముక్క పెడతారు.
లైటింగ్ ఎక్కువ వస్తుంది.